సో కరోనా పీరియడ్ మళ్ళీ వచ్చిందంటున్నారు, మళ్ళీ మాస్కులు, మళ్ళీ డిస్టెన్స్, ఇదంతా కామన్. ఇప్పుడు వచ్చే కరోనా నిజంగా అంత భయాన్ని గురిచేస్తుంది?
ఇది ఒక కొత్త సబ్ వేరియంట్ జేఎన్ వన్ అని కొత్త వేరియంట్ అయితే మన last December mid November December నుంచి స్టార్ట్ అయిందండి. ఇది ఒమిక్రాన్లోనే ఒక సబ్ వేరియంట్గా WHO చెప్తా ఉన్నారు. ర్యాపిడ్ స్ప్రెడ్, ఒమిక్రాన్ కంటే కూడా ఇంకా త్వరగా వ్యాప్తిస్తుంది. ఎలా అంటే సేమ్ ఓల్డ్ జలుబు, దగ్గు, మనం తుమ్మినప్పుడు ఎప్పుడైతే మనం రెస్పిరేటరీ ఇవి పీలుస్తామో దాని మూలంగా అంతా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. కానీ దీనికి అదర్ సిమ్టమ్స్ కూడా చాలా వరకు గమనించారండి. బాడీ పెయిన్స్, జలుబు, దగ్గు, ఫ్లూ సిమ్టమ్స్తో కాకుండా జీఈ సిమ్టమ్స్ అంటే వామిటింగ్స్, మోషన్స్ కూడా ఇప్పుడు ఉన్న కొత్త వేరియంట్లో ఉన్న సిమ్టమ్స్గా మనం గుర్తిస్తున్నాము.
ఓకే, వామిటింగ్స్ అవుతాయా?
వామిటింగ్స్ కొంతమందికి, మోషన్స్ కొంతమందికి, ఫీవర్ తక్కువ ఉండి జలుబు, దగ్గు with vomitings are motions, ఇలా కూడా మనం కొంతమంది పేషెంట్స్లో గమనించాం.
okay,
ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే అశ్రద్ధ చేయకుండా ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీకు అది కరోనా వేరియంటా లేకపోతే నార్మల్ ఫ్లూవా ఏంటి అనేది డాక్టర్ దగ్గర సంప్రదించడం బెటర్. లక్కీగా ఏంటనంటే ప్రాణాంతకంగా ఇంకా అన్ని కేసులు లాస్ట్ టైం లాగా మనం చూడలేదు.
Because of vaccine అండి? వ్యాక్సిన్ వేసుకోవటం వల్ల బెనిఫిట్స్ ఉన్నాయా? చాలా మంది వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయని చాలా టాక్.
వ్యాక్సిన్ వేసుకోవటం మూలంగా సైడ్ ఎఫెక్ట్స్ కొంతమందిలో అయితే డెఫినెట్గా గమనించాం. ఒక వ్యాక్సిన్ డిఫరెంట్ పీపుల్ గ్రూప్స్కి డిఫరెంట్గా యాక్ట్ చేయటం అయితే నిజం, కానీ వ్యాక్సిన్ మూలంగా ఇది ప్రాణాంతకంగా అవ్వకుండా మనం డెఫినెట్గా కాపాడగలుగుతున్నాం. ఇప్పుడు ఒమిక్రాన్ ఈ కొత్త వేరియంట్స్లో కూడా వ్యాక్సిన్ లేని వాళ్ళలో కొంచెం సివియర్గా హాస్పిటలైజేషన్ అయ్యేంత ఎఫెక్ట్ ఉంటుంది. అదే వ్యాక్సినేటెడ్ వాళ్ళకి ఇంట్లో నార్మల్ మందులు వాడుకుంటే కూడా తగ్గిపోయే ఇది ఉంది. అది డెఫినెట్గా మరి వ్యాక్సిన్ మనకి ప్లస్ అయినట్టే కదా.
ఓకే, సేమ్ ఇలాగే ఐసోలేట్ అయిపోవడము, సేమ్ అలాగే పాటించాలంటారా, లేకపోతే నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు అంటారా?
ఒక ఒక ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ అయితే మనం కంపల్సరీ మాస్క్ తీయకుండా ఒక తప్పని పరిస్థితిలో ఇప్పుడు మీకు అందరికీ ప్రతిసారి అందరూ ఐసోలేట్ అవ్వాలంటే కొంచెం టఫ్ అనే చెప్పుకోవచ్చు.
జాబ్స్ ఉన్న వాళ్ళు, లాంగ్ జర్నీస్ చేసేవాళ్ళు.
సో జాగ్రత్తగా ఉండాల్సిన గ్రూప్ అయితే డెఫినెట్గా ఇప్పుడు ఇంట్లో ఎవరికైనా వచ్చింది, అదే ఇంట్లో పెద్దవాళ్ళు, పసిపిల్లలు, గర్భిణీలు ఉన్నారు, వాళ్ళు డెఫినెట్గా ఐసోలేషన్ అప్పుడు ఆ టైంలో ఆ మనిషి ఐసోలేషన్లో ఉండటమే బెటర్.
ఓకే,
అది కాకుండా ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అంటే క్యాన్సర్ పేషెంట్స్, డయాలసిస్ పేషెంట్స్, రెగ్యులర్గా ఈ కీమో రేడియోథెరపీలు తీసుకునే వాళ్ళు, వీళ్ళందరికీ ఇమ్యూనిటీ బాగా తక్కువగా ఉంటుంది.
రైట్.
వీళ్ళ దగ్గర ఉన్న మనుషులు డెఫినెట్గా ఐసోలేషన్లో ఉండటమే బెటర్. మిగతా వాళ్ళు పర్వాలేదు, మాస్క్ అట్లీస్ట్ ఒక ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ పెట్టుకొని వాళ్ళ వర్క్స్ వాళ్ళు కంటిన్యూ చేసుకోవచ్చు.
ఓకే, diabetes వాళ్ళు ఉంటారు. diabetes వాళ్ళు ప్రతి చిన్నదానికి ముఖ్యంగా భయపడుతూ ఉంటారు, మాకే ఫస్ట్ అటాక్ అవుద్ది అని చెప్పేసి. ఇంట్లో ఆల్మోస్ట్ ప్రతి ఇంట్లో ఒక డయాబెటిక్ పేషెంట్ ఉంటారు. సో వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏమిటి?
diabetes వాళ్ళకి కంగారు పడాల్సిందైతే ఏమీ అవసరం లేదండి. ఒకవేళ మీ షుగర్స్ కంట్రోల్లో కనుక ఉంటే మీకు ఇది మామూలు జలుబు, దగ్గు ఎట్లా వస్తుందో అంతే తప్ప దీని గురించి స్పెసిఫిక్గా ఏదైనా చేయాలి లేకపోతే మనం ఆహ్, జాగ్రత్తగా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలంటే ఏం లేదు. మెయిన్ మీకు ఉండాల్సింది ఏంటంటే మీ diabetes కంట్రోల్‌లో. షుగర్స్ ఎప్పుడైతే కంట్రోల్‌లో ఉన్నాయో మీరు ఏ జబ్బు వచ్చినా మీరు ఈజీగా ఫేస్ చేసి దాని నుంచి బయటికి వచ్చేసేయగలుగుతారు.
ఓకే. సో ఓన్లీ తుమ్ములు లేదా ఓన్లీ దగ్గు ఆ, ఇలా ఉంటే కూడా దాన్ని మనం కరోనా లాగా భావించాలంటారా?
ఇప్పుడు మనకున్న ఈ క్లైమేట్ కొంచెం చల్లగా ఉంటుంది. సో, సడెన్‌గా టెంపరేచర్స్ అప్ అండ్ డౌన్ అవుతున్నాయి. డస్ట్ ఎలర్జీ ఉన్నా మీకు తుమ్ములు, దగ్గులు కామన్‌గానే వస్తాయి. లేదు అనంటే ఈ క్లైమేట్‌లో బయట ఎక్కువగా తిరిగినా కూడా వస్తుంది. ప్రతిదాన్ని మనం కరోనా అని భయపడాల్సిన అవసరం లేదు. మీకున్న సింప్టమ్స్ అంటే కంటిన్యూయస్‌గా రన్నింగ్ నోస్ రావటం, కంటిన్యూయస్‌గా బాడీ పెయిన్స్ బాగా వణకటం, ఎక్కువగా ఫీవర్స్ లేకపోతే అదర్ సింప్టమ్స్ ఏమైనా ఉంటే దాన్ని బట్టి మనం టెస్ట్ చేసుకొని ఇది అవునా కాదా అనేది మనం డిసైడ్ చేసుకోవచ్చు.
ఈ కరోనా వాళ్ళు అసలు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? చాలా మంది నాన్ వెజ్ ఎక్కువ తినేసేయాలని మాట్లాడుతూ ఉంటారు. మనకి ఫస్ట్ కరోనా వేరియంట్ అప్పుడు మనం ఒక ఇంటర్వ్యూ చేసాం. అప్పుడు కూడా మీరు అంత ఫుడ్ గురించి అంత ఏం చెప్ప కంగారు అవసరం లేదన్నారు. కానీ తర్వాత తర్వాత చాలా మంది ఇంటర్వ్యూస్లో చాలా మంది వీడియోస్ పెట్టడం, చికెన్ తినడం వల్ల మాకు కరోనా తగ్గింది అని ఆ, ఇలా మా- చాలా వీడియోస్ మనం చూసాం. సో అసలు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలంటారు?
నార్మల్‌గా protein రిచ్ డైట్ అనేది సహజంగా అందరికీ మంచిదే. కరోనాలో దీని వల్ల ఇంపాక్ట్ ఎక్కువ, తక్కువ అనేది ఏమి ఉండదు. కిడ్స్ అండ్ అడల్ట్స్ ఎవరైనా కూడా ఒక protein కొంచెం మంచి protein ఉన్న డైట్, ఎగ్స్ కానీ, లీన్ మీట్, చికెన్స్, ఫిష్ అలాంటివి కానీ, ఒకవేళ వెజిటేరియన్ అయితే soya protein, almonds, flax seeds, ఇంకా మనకి టోఫు, సెస్మి ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నిట్లో మంచి protein ఉంటది. ఏదైనా హెల్తీ లైఫ్ స్టైల్‌లో భాగంగా protein తప్ప protein ఎక్కువగా తినటం మూలంగా కరోనా రాదు అనేదైతే కరెక్ట్ కాదు.
లేదు.
రెండోది చాలామంది అహ అపోహ ఏంటంటే ఎంత మెజర్ చేసుకొని తినాలి అనేది తెలీదు. జిమ్ చేస్తున్నాం కాబట్టి మేము ఆరు గుడ్లు తినేస్తున్నాం, ఎనిమిది గుడ్లు తింటున్నాం అని చెప్పి మాకు ఓపిక రెగ్యులర్‌గా వస్తారు. మన బాడీ వెయిట్‌ని బట్టి మన protein ఇంటేక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒక కేజీకి కేజీ అప్రాక్సిమేట్‌గా one to one point two grams అని చెప్తాం. పర్ కేజీ బాడీ వెయిట్ అంటే ఒక అరవై కేజీలు ఉన్న మనిషి అరవై నుంచి అరవై రెండు గ్రాముల protein కంటే ఎక్కువగా తీసుకోవటానికి కరెక్ట్ కాదు. మీ బాడీలో కిడ్నీ ఆహ్, ఫెయిల్ అయ్యే ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఎక్కువ తీసుకుంటే.
సో, ఎక్కువ protein తీసుకోవడం కూడా చాలా ప్రమాదకరం. సో, లిమిట్‌గా ఏదైనా మంచిది.